భారత స్వాతంత్ర సమరయోధుడు, ఆజాద్ హిందూ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఘన నివాళులు అర్పించారు. vemulawada పట్టణంలోని సుభాష్ నగర్లోని సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ పాలనలో మగ్గిపోతున్న ప్రజలకు అండగా నిలిచి బ్రిటిష్ వారిని గడగడలాడించిన భరతమాత ముద్దుబిడ్డ నేతాజీ అంటూ కొనియాడారు. నిరంకుశ బ్రిటిష్ పాలకులను ఎదిరించేందుకే తనదైన పంతాలో పోరాడిన దేశభక్తుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee chairman Raju, vice chairman Rakesh, Ippapula Ajay, Vangala Srinivas, Sagaram Venkataswamy, Guduru Madhu, కూరగాయల కొమరయ్య, కొక్కుల బాలకృష్ణ, తోటరాజు, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
సుభాష్ చంద్రబోస్
భారతదేశం కోసం, భారత ప్రజల కోసం ఒక సైన్యాన్ని తయారు చేసి ఇలా బ్రిటిష్ పరిపాలనను ఎదిరించిన ఘనత పెద్దలు సుభాష్ చంద్రబోస్ గారిది. ఆయన చరిత్ర చూసుకుంటే ఆయన జీవితమే ఒక మిలిటరీలా పనిచేసి, ఆయన జీవితమే భారతదేశానికి త్యాగం చేసి, ఇలా ఒక చెంప కొడితే రెండు చెంపలు కొట్టాలనే విధానం తీసుకొచ్చి ఇలా భారతదేశం కోసం ఒక సైన్యాన్ని తయారు చేసి బ్రిటిష్ పరిపాలన ఎదిరించిన ఘనత పెద్దలు సుభాష్ చంద్రబోస్ గారు. వారి
vemulawada లోని సుభాష్ నగర్లో సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా చేసినటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు, మన ప్రభుత్వ వైపు మన ఎమ్మెల్యే శ్రీరన్న గారికి, మన కాంగ్రెస్ నాయకులకు, మన కౌన్సిలర్లకు, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, ముఖ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ సుభాష్ చంద్రబోసు త్యాగాలు చేసిన వారి దేశం కొరకు పోరాడి వాళ్ళు ప్రాణాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అట్లాంటి యోధులు ఎంతోమంది మన దేశం కొరకు పోరాడిండు. వారికి అందరికీ శుభాకాంక్షలు.
స్వాతంత్ర ఉద్యమంలో మన భారతదేశాన్ని బ్రిటిష్ పరిపాలకులు పాలిస్తూ, పట్టి పీడిస్తూ, నియంతృత్వ పోకడలో మన దేశంలో ఉన్న సొమ్మునంతా వారి దేశానికి తరలించేటువంటి సందర్భంలో ఓవైపు భారతదేశ ప్రజలందరూ కూడా ఉద్యమిస్తూ స్వాతంత్రం కావాలని మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో స్వాతంత్ర ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఉరకలేసే విధంగా తీసుకుపోయే క్రమంలో సుభాష్ చంద్రబోస్ గారు మిలిటరీ డ్రెస్లోనే కనిపిస్తారు. అంటే భక్తి భావము, దేశం అంటే దేశ భక్తి భావాన్ని ఆయన డ్రెస్సులోనే కనిపిస్తుంది మనకు. విప్లవ భావాలతోటి బ్రిటిష్ పరిపాలకును గడగడలాడించి సైన్యంలాగా, సైన్యాధిపతిలాగా వారికి ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా బ్రిటిష్ పరిపాలకుల వెన్నుల్లో చలి పుట్టే విధంగా, వాళ్ళ గుండెల్లో దడ పుట్టే విధంగా సుభాష్ చంద్రబోస్ గారి అడుగులు కానీ ఎత్తులు కానీ వారి యుద్ధ నేర్పరిగా కూడా వారి సాహసవంతుడిగా సుభాష్ చంద్రబోస్ గారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలను ఈ తరానికి మనం అందించవలసిన అవసరం ఉంది. సందర్భం వచ్చినప్పుడు, అన్యాయం జరిగినప్పుడు ఎదిరించే క్రమంలో సుభాష్ చంద్రబోస్ గారిని కూడా ఆదర్శంగా తీసుకొని ఈ తరం యువత కానీ, ఈ తరం ప్రజలు కానీ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఈ vemulawada లో, ఈ ప్రాంతంలో సుభాష్ నగర్లో వారి విగ్రహాన్ని, ఆ మహనీయుడి విగ్రహాన్ని నెలకొల్పుకొని మరి ప్రతి ఏటా జయంత్యుత్సవాలు జరుపుకుంటూ వారి ఆలోచన విధానం ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేయడంలో భాగంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి ఆలోచన, వారి ఆశయ సాధనను ఎప్పటికీ ఈ భారతదేశ జాతి మరవదని, ప్రపంచం ఉన్నన్ని రోజులు ఈ భారతదేశ పౌరులతో పాటు ప్రపంచంలో ఎక్కడెక్కడ భారతదేశ సంతతికి సంబంధించిన వాళ్ళు ఉన్నా సుభాష్ చంద్రబోస్ గారి చరిత్రను తెలుసుకుంటూనే, వారి త్యాగాలను వెలకట్టలేనివి తెలుసుకుంటూనే వారి మార్గంలో నడుస్తారని చెప్పిన ఒక ఆశాభావం వ్యక్తం చేస్తూ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి ఉత్సవం సందర్భంగా ప్రజలందరికీ నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో ఆనాటి చరిత్ర ద్వారా వారి ఆలోచన విధానం మనం ముందుకు తీసుకుపోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.